హాయ్ అండి, అందరి ఇంట్లో ఇలాగే ఉంటారు. మా ఇంట్లో మా వారే ఇలాగే ఉంటారు. నాకైతే అర్థం కాదు. పెళ్ళైన కొత్తలో అయితే వద్దు వద్దు హెల్ప్ చేయొద్దన్న చేస్తారు. ఒక ఫోర్ ఇయర్స్ అయిపోయిన తర్వాత, ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ అయిన తర్వాత కొంచెం ఇది హెల్ప్ చేయి అది హెల్ప్ చేయని అసలు కనీసం రాను కూడా రారు. ఇప్పుడు అయితే అస్సలే రారు. మా వారైతే నాన్ వెజ్ బాగా వండుతాడు. పెళ్ళైన కొత్తలో మా వారే వండుతాడు. కనీసం ఫైవ్ ఇయర్స్ వరకు మొత్తం ఆయనే వండేవారు. ఈరోజు చికెన్ తీసుకొచ్చారు. ఈరోజు నీ చేత్తో చికెన్ చేయవా, నేను రాగి సంగటి అయితే చేసుకుంటానంటే, ఏం ఇంట్లో ఖాళీ ఖాళీగానే కూర్చొని తినుంటున్నావు కదా వండుకోవచ్చు కానీ మళ్ళీ పైనుంచి ఆర్డరు చికెన్ ఫ్రై చేసేసి మంచిగా బగారా చేసేయన్నాడు. నాకైతే ఆమె కోపం వచ్చేసింది. మనం చెప్పింది చేయనప్పుడు వాళ్ళు చెప్పింది నేను ఎందుకు చేయాలని కోపంతో బిర్యానీ అయితే వండేసుకుంటున్నాను. ఈ బిర్యానీ దమ్ చేసేటప్పుడు అన్నం తీసి దాంట్లో వేస్తుంటే వేడి వేడి గంజి అయితే నా చేయి మీద అయితే పడిపోయినాయి. నిజంగా బిర్యానీ అయితే చాలా టేస్టీగా వచ్చింది. మా ఆయన కోపంతో కోపం మీద చేసేసరికి ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేసావు, ఫ్రై చేసావని అని అడిగితే, లేదు బిర్యానీ చేసానంటే ఆ కోపంతో వెళ్ళి మళ్ళీ వచ్చాడు. ఇంతకీ ఏం తీసుకొచ్చాడు నెక్స్ట్ బ్లాగ్లో చెప్తాను.